ఆయన మహాముదురు, ఆయన ఎట్లా జైలుకు పోతాడు కాబట్టి ఏదో ఒకటి ఉపగతప్పుడు ఆల్రెడీ అసలు అందరినీ జైలుకు పంపుతా, జైలుకు పంపుతా, అధికారులను పంపుతా వాళ్ళని అంటున్నాడు. ఆయనకు ఎన్ని సిబిఐ కేసులు, ఎన్ని ఈడీ కేసులు ఉన్నాయి? ఇన్ని కేసులు ఉండే వ్యక్తి ముందు అతను బయటకు వచ్చే కదా. ఏదో ఒక సామెత ఉంది, ఒక ఆయన నేను లేస్తే తంతా లేస్తే తంతా అని లేపినారంట, స్విచ్ రెండు కాళ్ళు లేవు. ఇది తనేది లేదు, ఇది సచ్చేది లేదు. అతని పరిస్థితి అది. ఏం చేసినాడు ఈ రాష్ట్రానికి? మీరే ఎర్రగుంట్లలో మీరందరూ పనిచేస్తారు, టిడ్కో హౌస్కు ఏం చేసినాడు? ఎర్రగుంట్లలో తన జగనన్న కాలనీకి ఏం చేసినాడు? ఎర్రగుంట్లలో తాగునీళ్ళు ఏం పట్టించుకున్నాడు? ఎర్రగుంట్లలో కాలేజీలు 3 కాలేజీలు ఉంటే వాళ్ళ బిల్డింగ్లు ఏం పట్టించుకున్నాడు? ఈ వామికొండ యొక్క ప్రాజెక్టు యొక్క పని ఏం పట్టించుకున్నాడు? సీపేజ్ అతనికి తెలియదా? కరెంటు ఏం పట్టించుకున్నాడు? అమరావతి బ్రేక్ కొడతాడు, పోలవరం బ్రేక్ కొడతాడు, రైల్వే జోన్ వైజాగ్ బ్రేక్ కొడతాడు, స్టీల్ ఫ్యాక్టరీ కోసం వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కోసం చిన్న ప్రయత్నం చేయడు, ఏ పని చేయడు. ఏదో నేను వస్తా, నేను పుడుచా, నువ్వు 30 ఏళ్ళు పాలించాలంటే మేము 30 తరాలు పాలించాలని ఉన్నాం ఈ కూటమి తరపున. ఈ రాష్ట్రానికి ఇప్పుడు కూడా స్కీమ్ కూడా మరొక స్కీమ్ చెప్పడము, పూర్వోదయ అని ఒక స్కీమ్ పెట్టారు నీతి ఆయోగం. అందులో ఈ ఇరిగేషన్ కూడా ఉంది. 5 రాష్ట్రాలు సెలెక్ట్ చేశారు. ఈ మన వెనకబడిన రాష్ట్రము, ఆస్పిరేషనల్ డిస్ట్రిక్టు, ఈ రాష్ట్రానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో, అంటే సెంట్రలే భరిస్తుంది కూడా. ఈ ప్రపోజల్ కూడా వాళ్ళకి పెడతాం. ఇప్పుడు చెప్పబడిన ప్రపోజల్ కూడా స్కీమ్ పేరు పూర్వోదయ. కాబట్టి జగన్ రెడ్డి పప్పులేం ఉడకవు. జగన్ రెడ్డి ఊకదప్పుడు ఏం సెల్లదిడా అయిపోయింది. ఏం చేసినాడని అతని బతుకు పులివెందుల టౌన్లో మంచినీళ్ళు పట్టించుకోలే. మేము వచ్చినాకనే ఆడ పునరుద్ధరణ చేశాం. తాగునీళ్ళు పట్టించుకోలే. బిల్లులు కాంట్రాక్టర్లకు పులివెందుల పాడా ఫండ్స్ కింద 10%తో జరగాల్సిన పని 100% బిల్లులు ఇచ్చినాడా వాళ్ళకన్నా? అది లేదు. గ్రామీణ ఉపాధి సక్రమంగా నడిపినాడా? అది లేదు. హౌసింగ్ PMAY ఇచ్చినాం, సెంట్రల్ గవర్నమెంట్ నడిపినాడా? అది లేదు. కరెంటు నాశనం. ఇటువంటి వ్యక్తి ఎట్లా పాలిస్తాడు? ఎట్లా ఏంది నేను వస్తా నేను వస్తా అంటే ఏంది పులికథ కాదు కావాల్సింది. నిజమైన హిస్టరీ చెప్పను, స్టోరీలు చెప్తే ఎవరు నమ్ముతారు? అయిపోయింది సగం. ఈరోజు షర్మిల గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నీకు అసెంబ్లీకి రాను తీరు లేదు కానీ, టైం లేదు కానీ జైలుకు పోవడం పరామర్శ చేయడం. ఎందుకంటే నువ్వు జైలు పక్షి కాబట్టి జైల్లో పోతే ఏమైనా సానుభూతి వస్తుందని ఆలోచన. ఇవన్నీ లేవు. తప్పులు చేసిన వాళ్ళు జైలు కాక ఎక్కడికి పోతారు? ఇదే chandrababunaidu గారి మీద దొంగ కేసు పెట్టారు, కోర్టు ఒప్పుకోలే. మీరు బయటికి తీయండి, కోర్టు లేదా మీకు? కోర్టులు ఉన్నాయి కదా మీ దగ్గర, తీయండి బయటికి, ఏదో పరిష్కారం చూపండి. నేను వస్తాను కాదు. కాబట్టి జగన్ రెడ్డి బెదిరించేదానికి ఏడెవరు తాటాకు సప్పులకు ఎవరు బెదరరు కూడా. చూసినాం, అయిపోయింది. వివేకానంద రెడ్డి కేసులో చూసినాం, దొంగ కేసు నా మీద పెట్టినాడు, chandrababunaidu గారి మీద పెట్టినాడు, కోడికత్తి కేసు నా మీద పెట్టినాడు, ఎత్తిపోయింది. అతని కేసులు, అతను చేసిన తప్పులు అతన్ని చుట్టుకుంటాయి కూడా. అందులో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, ప్రతిరోజు ప్రతి వాయిదాకు గతం మాదిరి శుక్రవారం శుక్రవారము వాయిదా కాబట్టి ఏదో ఒకటి ప్రోగ్రాం పెట్టుకుంటున్నాడు. ఇంకా ఇప్పుడు ఏం నో ప్రోగ్రాం.
ప్యాలెస్లకు పరిమితమైనాడు. నేను ఎవరో పేపర్లో చూసినా ప్యాలెస్కు పరిమితమైనాడు. ప్యాలెసా? ప్యాలెస్లకు పరిమితమైనాడు. ఇడుపులపాయ ప్యాలెస్, పైన Pulivendula palace, Bengaluru palace, Tadepalli palace, ఐదో palace Hyderabad palace, lotus pond, ఆరోది కట్టించుకున్నాడు, పోయింది. కాబట్టి ప్యాలెస్ కాదు పరిమితమైన, ప్యాలెస్లకు పరిమితం, దాంట్లో ఉండమను, జైలుకు పరిమితం కమ్మను. అంతేనా? ఏమన్నా ఉందా? రైట్ మా, thank you.